చెట్లన్నీ చిగురించి, వేప చెట్లు విరగపూసి, మామిడికాయలు లెస్సగా కాచి, మోదుగా పూలు ఎర్రగా పూచి, చెరకు గడలు ఏపుగా పెరిగి, వసంతకాలం ఉత్తరాయణం, చైత్ర శుద్ధ పాడ్యమి శుభవేళ, చతుర్ముఖ బ్రహ్మ ప్రళయాంతర సృష్టిని ప్రారంభించిన రోజే ఉగాది. యుగాది యుగ యుగాలుగా తరతరాలుగా ఈ దేవభూమి పుణ్యభూమి భరతావని నలుదిశల ప్రజలందరూ ఆనందంగా ఉత్సాహంగా జరుపుకునే వేడుకే ఉగాది పండుగ. షడ్రుచుల సమాహారంగా తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు లతో తయారైన విశేషమైన ప్రసాదమే ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి సేవన పరమార్థం మానవ జీవితానికి అన్వయించుకుంటే తీపి ఆనందానికి ఆశావాదాన్ని ప్రతీక, పులుపు జీర్ణశక్తిని పెంచడానికి ప్రతీక, ఉప్పు కారం సమతుల్య రుచికి ప్రతీక, చేదు వేప పువ్వు విశేష ఔషధానికి ప్రతీక, వగరు మామిడికాయ వగరు ఆరోగ్యానికి ఆలంబన. ఉగాది పర్వదినాన ఉమామహేశ్వరుల గౌరీవ్రతం సాంప్రదాయబద్ధంగా షోడశోపచారాలతో సంతృప్తిగా పంచభక్ష పరమాన్నాలతో ఉగాది పచ్చడి నైవేద్యంగా భక్తితో సమర్పించి క్రోధీనామ సంవత్సరమంతా సకల శుభాలు సౌభాగ్యాలు ప్రసాదించమని ఆ ఉమామహేశ్వరులను ప్రార్థిద్దాం. జీవిత గమనంలో సంభవించే సమస్యలకు సమాధానాలను ధైర్యంగా ఎదుర్కొనే ఆత్మ బలాన్ని ఈ ఉగాది పచ్చడి చేకూర్చుతుందని, మనం బతుకేందుకు భరోసా ఇస్తుందని ఆశతో జీవిద్దాం. క్రోధినామ సంవత్సర ఉగాది శుభకాంక్షలు. చెట్లన్నీ చిగురించి, వేప చెట్లు విరగపూసి, మామిడికాయలు లెస్సగా కాచి, మోదుగా పూలు ఎర్రగా పూచి, చెరకు గడలు ఏపుగా పెరిగి, వసంతకాలం ఉత్తరాయణం, చైత్ర శుద్ధ పాడ్యమి శుభవేళ చతుర్ముఖ బ్రహ్మ ప్రళయాంతర సృష్టిని ప్రారంభించిన రోజే ఉగాది. యుగాది యుగ యుగాలుగా తరతరాలుగా ఈ దేవభూమి పుణ్యభూమి భరతావని నలుదిశల ప్రజలందరూ ఆనందంగా ఉత్సాహంగా జరుపుకునే వేడుకే ఉగాది పండుగ. షడ్రుచుల సమాహారంగా తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు లతో తయారైన విశేషమైన ప్రసాదమే ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి సేవన పరమార్థం మానవ జీవితానికి అన్వయించుకుంటే తీపి ఆనందానికి ఆశావాదాన్ని ప్రతీక, పులుపు జీర్ణశక్తిని పెంచడానికి ప్రతీక, ఉప్పు కారం సమతుల్య రుచికి ప్రతీక, చేదు వేప పువ్వు విశేష ఔషధానికి ప్రతీక, వగరు మామిడికాయ వగరు ఆరోగ్యానికి ఆలంబన. ఉగాది పర్వదినాన ఉమామహేశ్వరుల గౌరీవ్రతం సాంప్రదాయబద్ధంగా షోడశోపచారాలతో సంతృప్తిగా పంచభక్ష పరమాన్నాలతో ఉగాది పచ్చడి నైవేద్యంగా భక్తితో సమర్పించి క్రోధీనామ సంవత్సరమంతా సకల శుభాలు సౌభాగ్యాలు ప్రసాదించమని ఆ ఉమామహేశ్వరులను ప్రార్థిద్దాం. జీవిత గమనంలో సంభవించే సమస్యలకు సమాధానాలను ధైర్యంగా ఎదుర్కొనే ఆత్మ బలాన్ని ఈ ఉగాది పచ్చడి చేకూర్చుతుందని, మనం బతుకేందుకు భరోసా ఇస్తుందని ఆశతో జీవిద్దాం. క్రోధినామ సంవత్సర ఉగాది శుభకాంక్షలు.